Hi friends, welcome to my channel Kousalya talk. ఈరోజు మనము ఈ వీడియోలో sorakaya curry ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. డైలీ లైఫ్లో మనము వాటర్ కంటెంట్ ఉన్న వెజిటేబుల్స్ కనుక తీసుకున్నట్లయితే డైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ ఫ్యాట్ కానీ రాకుండా ఉంటాయి. వాటర్ కంటెంట్ వెజిటేబుల్స్లో sorakaya అనేది the best అని చెప్పొచ్చు. ముందుగా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకున్న తర్వాత అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పెద్ద సైజు ఆనియన్ వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న sorakaya ముక్కలని యాడ్ చేసుకొని కలుపుతూ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ దాకా సొరకాయని అయితే కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత మనము పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఈ కర్రీలో యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ దాకా దీన్ని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న శనగపప్పునైతే త్రీ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకొని కలుపుతూ ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా sorakaya సాఫ్ట్గా అయిన తర్వాత one and half tablespoon salt, అర టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని కలుపుతూ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని ఒక పెద్ద సైజు టమాటోని యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలి. టమాటోలు సాఫ్ట్గా అయిన తర్వాత అర టేబుల్ స్పూన్ గరం మసాలా, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని తర్వాత అర గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ దాకా దీన్ని కుక్ చేసుకోవాలి. ఆయిల్ ఈ విధంగా పైకి తేలేదాకా కుక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతే, ఎంతో tasty ఉండే sorakaya curry అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ కర్రీ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.